Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే ఓ మంచి రెసిపీ అండి, పాతకాలపు నాటి రెసిపీ. మా నానమ్మ గారైతే బావి దగ్గర నుండి రాగానే ఇలా పొలం పనులకు వెళ్ళేసి వచ్చి ఇలా చేసేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటుండే. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంతో తినే పాతకాలపు నాటి పచ్చడి అదేనండి gongura pachadi. అది ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేసామండి. చూడండి, నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్ని పచ్చిమిర్చి అయితే నీట్గా తొడుమలు తీసి నీట్గా కడిగి పెట్టి ఆరబెట్టేసుకున్నాను. ఇలా కొన్ని నువ్వులండి, వన్ కప్పు చిన్న కప్పుతో వన్ కప్పు సగం కప్పు నువ్వులు కూడా తీసుకొని చిన్నగా సిమ్లో పెట్టేసి మంట ఇలా పండు పండు వేపేసుకోవాలండి. వేపేసుకొని మనము ఒక బౌల్లో ఈ విధంగా తీసేసుకోవాలండి. అదే వేడైన కడాయిలో మనము కొంచెం తగినంత ఆయిల్ వేసేసుకొని నీట్గా తొడిమలు తీసి నీట్గా కడిగి పెట్టి ఆరిపోయిన పచ్చిమిర్చిని ఇలా చుంచుకోవాలండి. ఒక దాంట్లో రెండు మూడు ఇలా చుంచుకొని వేసుకోవాలి. అలా వేయడం మూలంగా మనము పొడవులో బాగా చిల్లి ముఖం పైన చేతులపైన పడే అవకాశం ఉంటుంది. ఇలా కొంచెం సాల్ట్ కూడా వేపాము వేసామనుకో మనకు ఇలా వేగిపోతాయండి. సాల్ట్ వేయడం మూలంగా పచ్చిమిర్చి అనేది చిల్లది. ఇలా బాగా డ్రై అయిపోయాక మనం వేపుకొని పక్కకు పెట్టేసుకోవాలి తీసి. అంతలోపు ఇవి చల్లారిపోతాయి. అదే నూనెలో మనము కడిగి పెట్టి ఆరబెట్టిన గోంగూరని ఒక చుక్క లేకుండా ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఇలా మనమైతే అదే నూనెలో మంచిగా ఇలా వేపేసుకోవాలి. ఐపీఎంలో కాకుండా కొంచెం మంట అనేది సిమ్ములో పెట్టేసుకొని ఈ విధంగా మనము దోరగా మంచిగా వేపేసుకోవాలి. ఇలా వేపిన దాంట్లోనే మనము కొంచెం చింతపండు, దానికి గోంగూరకి పచ్చిమిర్చికి సరిపడా కొంచెం చింతపండు అయితే తీసుకోవాలండి. నీట్గా చింతపండు వేయడం మూలంగా gongura pachadi అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, రుచి కూడా ఉంటుందండి. బాగా మగ్గే కొద్దీ కూడా మనకి బాగా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. చల్లారిపోయిన నువ్వులని మిక్సీ జారులో ఒక స్పూను జీలకర్ర, ఒక ఆరు ఏడు నుండి వెల్లుల్లి రిబ్బలు కూడా వేసుకొని మనము మిక్సీ అయితే జార్ చేసుకోవాలండి. జారులో ఇలా గ్రైండర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, పొడి అయిపోయేది కదా, ఈ విధంగా గ్రైండర్ చే చల్లారిపోయిన మిర్చికాయలను కూడా మనము ఈ విధంగా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా అంటే మనం ఎక్కువ కాకుండా మిర్చిలో కూడా వేసి వేపాం కనుక ఈ విధంగా వేసుకొని ఇలా మనము మెత్తగా కాకుండా ఈ విధంగా మనము మిక్సీ వేసుకోవాలి. నువ్వుల మిశ్రయాన్ని మిర్చి మిశ్రయాన్ని ఇలా కలిపేసుకోవాలండి. మనకి చల్లారిపోయిన గోంగూర ఉంది కదండి, ఇలా ఫ్రై అయిపోయింది. ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా మనము నీట్గా మంచిగా గ్రైండర్ చేసుకోవాలండి. ఇంకా నోట్లో నూరితే రోట్లో నూరితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పసుపు, కొన్ని మళ్ళీ నాలుగైదు వెల్లుల్లి రుబ్బులు కూడా వేయాలండి. వెల్లుల్లి రుబ్బులు వేయడం మూలంగా టేస్ట్ అనేది ఎక్కువ వస్తుందండి. ఎందుకంటే మనము పదే పదే వెల్లుల్లి వేసుకోవాలని చెప్తున్నంటే పోపునం పెట్టాం కదండి, అప్పటికప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. ఈ పాతకాలపు నాటి gongura pachadi మా బామ్మగారు ఈ విధంగా చేసేవాళ్ళు. మీరు ట్రై చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.